ఆదాని ఎపిసోడ్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కుదుర్చుకున్నటువంటి విద్యుత్ ఒప్పందాల్లో కూడా ఆదాని లాగేసి, జగన్మోహన్ రెడ్డి గారిని లాగేసి 1750 కోట్లు లంచమని, బ్రైబరీ అని, ఆయన మీద అదని ఇదని విపరీతంగా జరుగుతున్న ప్రచారం. దీని అన్నిటి మీద కూడా డాక్యుమెంట్లు, అగ్రిమెంట్స్, ఆధారాలు, వేరే రాష్ట్రాల్లో ఉన్న రేట్లు, ఇంతకుముందు ఏపీలో ఉన్న రేట్లు, ఈ అన్ని వివరాలను జనాల ముందు ఉంచడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఏర్పాటు చేసిన మీడియా సమావేశం ఏదైతే ఉందో ఆ మీడియా సమావేశంలో ప్రతి సెకండ్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అసలు పూర్తి కాన్ఫిడెంట్గా ఆత్మవిశ్వాసం తొణికిసలాడుతుంది ఆయన మాట్లాడుతూ ఉంటే. బాడీ లాంగ్వేజ్, వాడే పదాలు, ఎక్స్ప్రెస్ చేసే విధానం ఎక్కడా బెనుకు లేదు, ఎక్కడా తొనుకలేదు. అసలు ఆయన మాట్లాడుతుంటే అనిపించింది, ఏమంటారు, మనం ఆ సబ్జెక్ట్ అంతా వినకపోయినా, ఆ సబ్జెక్ట్ ఎవరికైనా పూర్తిగా అర్థం కాకపోయినా ఆ బాడీ లాంగ్వేజ్ చూస్తేనే మనం జస్ట్ ఇట్లా చెవులు మూసుకొని ఆయన మాట్లాడే బాడీ లాంగ్వేజ్ చూసినా చాలా జెన్యున్గా మాట్లాడుతున్నారు అని చెప్పి అయితే ఖచ్చితంగా అనిపించింది, ఖచ్చితంగా అనిపించింది. ఎందుకంటే హెచ్ఆర్ ప్లాట్ఫామ్ మీద చాలా రోజులు వర్క్ చేశాను నేను. అట్లీస్ట్ కొంతవరకు అయినా అంచనాకు రాగలుగుతాం, కొంతైనా కనుక అంచనా వేయగలుగుతాం బాడీ లాంగ్వేజ్, నో డౌట్. నిజాలు, అబద్ధాలు, ఏ విధమైన బాడీ లాంగ్వేజ్ తీసుకుంటున్నారు, ఎలాంటి పదాలు వాడుతున్నారు టు ఎక్స్ప్రెస్ the things అని ఈజీగా అర్థమవుతుంది. అద్భుతమైన కాన్ఫిడెంట్. బహుశా నిజాల్లో నుంచే, ఆ నిజాల్లో నుండి తాను కుదుర్చుకున్న అగ్రిమెంట్ అనేది చారిత్రాత్మకము అనే ఆ కాన్ఫిడెన్స్లో నుండే జగన్మోహన్ రెడ్డి గారు ఇంత అద్భుతంగా ప్రజెంట్ చేయగలిగారనిపించింది. చాలా చాలా కాన్ఫిడెంట్గా ప్రతి కామా గురించి చెప్పారు. అగ్రిమెంట్లో ప్రతి లైన్, అవసరమైన ప్రతి లైన్ దగ్గర గురించి మాట్లాడారు. సెకండ్ టు సెకండ్ చెప్పారు, మినిట్ టు మినిట్ చెప్పారు, second to second, minute to minute చెప్పారు. ఈ అగ్రిమెంట్ ద్వారా నేను రాష్ట్రానికి చాలా మేలు చేశాను అనే ఆ కాన్ఫిడెన్స్లో నుంచే ఈ ప్రజెంటేషన్ వచ్చినట్లయితే ఎవరికైనా అర్థం కావాలేమో. సరే, కంప్లీట్గా ద్వేషం అనే ప్లాట్ఫామ్ మీద నుండి ప్రతిదీ చూస్తే అటువంటి వాళ్ళ కళ్ళకు ఏ విధంగా కనిపిస్తుందో నాకు తెలియదు. కానీ ఒకరి మీద ద్వేషం, ఒకరి మీద ప్రేమ కాదు, కేవలం రాష్ట్రం మీద ప్రేమ, డెమోక్రసీ మీద ప్రేమ, ప్రజలకు మంచి జరగాలి, అల్టిమేట్గా రాష్ట్రానికి మంచి జరగాలనే ఇటువంటి ఆలోచన ధోరణుల నుండి ఎవరైనా చూస్తే కనుక ఈ మీడియా సమావేశంలో ప్రతి లైను అర్థమవుతుంది.
నేను సీరియస్లీ ఈగర్లీ వెయిటింగ్. అటువైపు జగన్ గారిని ద్వేషించే వాళ్ళ వైపు నుండి దీని కౌంటర్ ఎలా వస్తుందా అని ప్రతి లైన్ గురించి మాట్లాడుకుందాం మనం. వాళ్ళ కౌంటర్లో కూడా మనం ఇప్పుడు జగన్ గారు ప్రతి నిజము జనం ముందు ఉంచారు, ప్రతి నిజము జనం ముందు ఉంచారు, ప్రతి డాక్యుమెంటు ఉంచారు. ఇప్పుడు ఏ లైన్లో నుండి వాళ్ళు ద్వేషం చెమ్ముతారు, లేకుంటే నిజం చెప్తారు, లేకుంటే విమర్శ చేస్తారు, కౌంటర్ చేస్తారు, మనం కూడా ఖచ్చితంగా చూద్దాం. ప్రతి లైను మాట్లాడుకుందాం అంటూ ఉన్నా. అందులో నిజాలు ఉంటే డెఫినెట్లీ నిజాలు. ఈ వాళ్ళు కౌంటర్ చేసిన విషయాల్లో, వాళ్ళు అడుగుతున్న విషయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఈ పాయింట్ చెప్పలేదంటే చెప్పలేదని మాట్లాడుకుందాం. నేను ఈగర్లీ వెయిటింగ్, వాళ్ళు ఏం మాట్లాడతారో చూద్దామని.